హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది ప్రపంచంలో ఎయిడ్స్తో బాధపడుతున్నారు. అదే ఎయిడ్స్ ఎప్పుడైనా నన్ను చంపేస్తుంది, నేను త్వరలోనే చనిపోతాను అని బాధపడేవాళ్ళు చాలామంది ప్రపంచంలో మన కళ్ళ ముందే ఉంటారు. కానీ కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడలేరు. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు. చెప్పుకుంటే ఈ ఊరు లేదంటే ఈ కాలనీ లేదంటే ఈ ప్రజలు మమ్మల్ని వెలివేస్తారేమోనని ఒకంత బాధ. ఆ బాధను దాచుకోలేక ఒక యువతి చేసిన ప్రయత్నమే ఈ కన్నీళ్లు తెప్పించే ఒక గాథను మీ ముందుంచుతున్నాను. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఎయిడ్స్ ఉన్న వాళ్ళకి మీరు చేయూతనివ్వండి, ఎయిడ్స్ ఉన్న వాళ్ళని ఆదుకోండి, వాళ్ళు కూడా మనలాంటి మనుషులని వాళ్ళని ఆదరించండి, వాళ్ళని మీరు ఉత్సాహపరిస్తే వాళ్ళ జీవితం ఇంకా మరింత ఆనందంగా ఉంటుంది. అలా కన్నీళ్లు తెప్పించే గాథ, నాకు కన్నీళ్ళు వచ్చాయి ఈ గాథను చదివినప్పుడు. మరి మీరు కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా వారికి సహకారాన్ని అంది అందించేవారిగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ, ఫ్రెండ్స్, నాకు ఎయిడ్స్ ఉంది, నన్ను కౌగిలించుకుంటే మీకు ఎయిడ్స్ రాదండి అని ఒక యువతి మొత్తుకుంటుంది. సో మరి ఆ టాపిక్ అంటే మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. Aids H I V ఉన్న వాళ్ళంటే అందరూ చిన్న చూపు చూస్తారు, వాళ్లతో మాట్లాడడానికే జంకుతారు. ఇక వారిని తాకడం అనేది అసాధ్యం. కనీసం కుటుంబ సభ్యులు కూడా అలా చేయడానికి సాహసం చేయరు. అలా చేస్తే తమకు ఎక్కడ ఎయిడ్స్ వస్తుందేమోనని భయపడే వాళ్ళు చాలామందే ఉంటారు. ఈ విషయంపై చాలామంది చాలా రకాలుగా ప్రచారం కల్పించినా కూడా పెద్దగా ఉపయోగం లేదు. ఎయిడ్స్ వచ్చిన వాళ్ళని అందరూ అసహించుకుంటారు. కొందరు వారు చేయని తప్పు కూడా ఎయిడ్స్ బారిన పడుతుంటారు. వారిని కూడా ఈ సమాజం చేత్కరిస్తుంది. అలాంటి వారి గుండెల్లో బాధ ఎవరికీ తెలియదు. ఆ రోగం వచ్చిందనే బాధ కన్నా సమాజం చిన్న చూపు చూస్తుందనే బాధతోనే కుంగిపోతూ ఉంటారు. కొందరు చిన్నారులు వారు ఏ తప్పు చేయకున్నా కూడా ఎయిడ్స్ బారిన పడుతుంటారు. వారు అందరి ప్రేమకు దూరమై పడే వేదన వర్ణనాతీతం. ఈ వ్యాధి విషయంలో సరైన అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటి దుస్థితి ఏర్పడింది. ఎయిడ్స్ను అందరూ అంటువ్యాధులా చూస్తున్నారు. ఎయిడ్స్ సోకిన వారిని చూసినా కూడా తమకు ఆ వ్యాధి వస్తుందేమోనని భయపడుతూ ఉంటారు. అయితే ఈ విషయంపై యునిసెఫ్ ఒక అవగాహన కార్యక్రమం కల్పించింది.
అదే దానితోనే ఒక వీడియో రూపొందించారు. ఆ వీడియోలో ఉన్న ఒక అమ్మాయి అందరినీ ఆలోచింపజేస్తుంది. ఆమె పేరు అజ్మా, వయస్సు పదహారు సంవత్సరాలు. ఆమెది ఉజ్బెకిస్తాన్. ఆమె పదేళ్లుగా hiv తో బాధపడుతుంది. తాను చేయని తప్పుకు శిక్షను అనుభవిస్తూనే మరో పక్క తన జీవితంలో ప్రతి క్షణాన్ని ఆమె ఆస్వాదిస్తుంది. మరి ఆ అజ్మా వీడియో నేను మీతో పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియోని మీరు చూడండి. ఎయిడ్స్ ఉన్న వాళ్ళని కౌగిలించుకుంటే మీకు ఎటువంటి హాని ఉండదు అని చెప్పడానికే తాను చేసిన ప్రయత్నం. సో ఈ వీడియోలో అజ్మా తన చేతిలో ఒక ప్లకార్డును పట్టుకుని రోడ్డు పక్కన నిలబడి ఉంది. ఆ ప్లకార్డుపై ఉన్న మెసేజ్ని చూసి అందరూ ఆమెను దగ్గరకు తీసుకొని కౌగిలించుకున్నారు. ప్లకార్డుపై తనకు hiv ఉన్నట్లు తెలిపింది అజ్మా. తనను హగ్ చేసుకోండని అభ్యర్థించింది ప్రేమగా. తర్వాత అజ్మా తన గురించి ఇలా చెప్పింది. నాకు పదేళ్ల క్రితమే hiv ఉందని తెలిసింది. దేవుడి దయ వల్ల నేను ఇప్పటి వరకు బాగానే ఉన్నాను. ఎయిడ్స్ రక్త మార్పిడి వల్ల వస్తుంది. అలాగే తల్లి నుంచి బిడ్డకు కూడా వ్యాపిస్తుంది. అక్రమ సంబంధాల వల్ల ఎయిడ్స్ వస్తుంది. అంతేగాని ఎయిడ్స్ ఉన్నవారిని ముట్టుకుంటే రాదు. వారితో మాట్లాడినంత మాత్రాన ఎయిడ్స్ రాదు. వారితో పాటు కలిసి తిన్నంత మాత్రాన ఎయిడ్స్ రాదు అనే ఒక మెసేజ్ ఇచ్చింది. ఇప్పటికైనా జనాలు అవగాహన తెచ్చుకొని ఎయిడ్స్ రోగులను ఆదరించండి, వారి పట్ల కనికరం చూపండి. ఇక యునిసెఫ్ ఈ వీడియోను పోస్ట్ చేయడంతో కొన్ని లక్షల మంది దీనికి స్పందన లభించింది. సో ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఒకసారి చూడండి. ఎయిడ్స్ ఉన్న వాళ్ళని ఆదరించండి. ఈ సమాజంలో మన ఇంట్లోనే చాలామంది ఎయిడ్స్తో ఉండొచ్చు. మన ఇంట్లోనే మన చుట్టాలు కానీ బంధువులు కానీ తెలిసిన వారు ఎవరికైనా ఉండొచ్చు. వాళ్ళని మనం ప్రేమతో ఆదరిస్తే వారు మరింత కాలం ఎక్కువగా బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు చాలా సినిమాల్లో చూసే ఉంటారు. ఒక సినిమాలో ప్రభాస్ చెప్తాడు, ప్రేమిస్తే తిరిగి ప్రేమిస్తారని. మరి అది చేస్తే మన జీవితాలు కూడా అంతే ఆనందంగా ఉంటాయి కదా. అలా మనం ఆలోచిస్తే మనం ప్రతి ఒక్కరిని ప్రేమతో బ్రతికించగలం. ఆ ప్రయత్నం మీరు కూడా చేయండి. ఇది నేను ఇంతగా చెప్పడానికి కారణం ఏంటంటే, నా ఎక్స్పీరియన్స్లో చాలామంది నేను కూడా hiv ఎయిడ్స్ పేషెంట్లు ఉన్న వాళ్ళని చూశాను. సో వాళ్ళని మనం దూరం పెట్టకుండా వాళ్ళని మనం ప్రేమతో దగ్గరికి తీసుకుంటే, హగ్ చేసుకుంటే, సంతోషాన్ని కల్పిస్తే వారు మనతో ఇంకొంతకాలం బతికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే నేను కూడా కోరుకుంటున్నాను, త్వరలోనే దీనిని రూపుమాపే మెడిసిన్ వస్తే అంతకన్నా సంతోషం లేదు. అప్పుడు మనం ఎంతకాలం జీవించాలో ఖచ్చితంగా అంతకన్నా ఎక్కువ ఆయుష్ మనకు ఆ దేవుడు తప్పకుండా ఇస్తాడని నేను కూడా ఆశిస్తూ, సో ఫ్రెండ్స్, మరి ఎయిడ్స్ పేషెంట్లను, hiv వాళ్ళని ఆదరిద్దాం. అలాగే వాళ్ళని మనం కూడా ప్రేమిద్దాం. మీరు ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching friends.